హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నైట్ గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజైతే శుక్రవారం కాబట్టి ఫస్ట్ శుక్రవారము పాలు పొంగిద్దామని చెప్పేసి ఈ గిన్నెకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకొని ఒక పిరికెడు బియ్యాన్ని, ఒక 3 పిరికెల బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ పాయసం వండే గిన్నెను పెట్టుకోవాలి. ఉట్టి ప్లెయిన్గా గిన్నె పెట్టుకోవద్దు. పాలు పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని పాయసం అనేది చేయాలన్నమాట. స్టవ్ మీద అయితే పాలు అయితే పెట్టాను అనమాట. పాలైతే చక్కగా పొంగాయండి, చూసారు కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇంకొంచెం పరమన్నం ఉడకాలండి. ఈ లోపు బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టేసుకుంటా. మా వారికి అయితే టీ పెట్టాను అనమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. వేడిగా ఉందా? తీసుకుపోయావా ఇది?
గాలి వస్తుందా?
అది వేసుకున్నది నీకు వేడిగా ఉంది.
డోర్లన్నీ తీయలేదు.
పరమన్నం అది పూజ అయిపోయిందా?
లేదు, పాయసం చేసేసి చేసుకుంటా. కొంచెం ముగ్గేసి వచ్చిన తర్వాత స్నానం చేసి గడపకు పసుపు పూస్తారు.
హలో అండి, ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి మా సునీత పూజా కార్యక్రమం అంతా నిర్వర్తించిందనమాట. సో ఇవాళ పొద్దున్నే లేచి ఈ పిల్లల్ని స్కూల్కి పంపించి తను పూజ చేసి ప్రసాదాలు ఇవన్నీ చేసి కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి, మన ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే పూజ చేశారంటే అది అందరూ బాగుండాలనే కాబట్టి అందరూ దానికి సహకరించాలి. కనీసం పూజలో కార్యక్రమంలో మనం కూర్చోకపోయినా, పూజా విధానంలో మీకు కూర్చునే టైం లేకపోయినా, పూజ చేసే విధానం మీకు రాకపోయినా జస్ట్ సహకరించడం అనేది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, సునీత పూజ చేసేటప్పుడు నాకు అవి కావాలి ఇవి కావాలి, తొందర టీ ఇవ్వలేదేంటి, టిఫిన్ పెట్టలేదేంటి, ఇలాంటి మాటలు నేను కొద్దిసేపు అనను. బట్ కానీ అన్నీ రెడీ చేశాకే తనైతే చేస్తుంది, బేసిక్గా చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే మనకి టైం అవుతుంది, హడావుడి అయిపోతుంది కదా అని చెప్పేసి కొన్నిసార్లు మనం రెగ్యులర్గా చేసే వాటికి అలవాటు పడిపోద్ది. అంటే తనే టీ ఇస్తుంది, తనే కాఫీ ఇస్తుంది, తనే టిఫిన్ పెడుతుంది కదా అని దానికి అలవాటు పడిపోయి కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రావణ శుక్రవారాలు, కొన్ని పూజా సమయాలు వాళ్ళకి కుదిరే ఒక పూజ చేసుకోవడానికి చాలా ఇష్టమైన రోజుల్లో కూడా మనం రెగ్యులర్గా ఎలా ఉంటామో అలానే ఉండాలి అనుకుంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది తను. కాబట్టి ఎవరికి వాళ్ళు, పిల్లలు కానీ పెద్దలు కానీ కొంచెం అలాంటి టైం సమయంలో రేపు పూజా కార్యక్రమం ఉంది అనుకున్నప్పుడే నైట్ వాళ్ళకి కావాల్సిన పనులు ఏంటో, వాళ్ళు మాట్లాడుకోవాల్సిన మాటలు ఏంటో, లైక్ వాళ్ళు ఎన్నింటికి లేవాలో, రోజు కంటే కొంచెం ముందు లేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలో అలాంటివి చేస్తే బెటర్. అంటే రోజు చేయొచ్చండి, రోజు కూడా చేసుకోవచ్చు, మీ పనులు మీరే చేసుకోవచ్చు, అందరూ ఒక తన మీదే ఒత్తిడి ఇవ్వకుండా. కానీ కొందరు ఏంటంటే అది ఒత్తిడిగా ఫీల్ అవ్వరు, ఇంట్లో అందరికీ చేసి పెట్టడం ఇష్టంగా ఫీల్ అవుతారు. సో అది దాన్ని వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఉంటుంది. నేనైతే కేవలం మా సునీత గురించి మాట్లాడుతున్నాను. సో ఈరోజైతే పూజా కార్యక్రమం అంతా కూడా చక్కగా బాగా జరుపుకుందనమాట. నాకు చాలా ఇష్టమైన గడపలక్ష్మి అమ్మవారి ఫోటో అయితే ఇక్కడ లేదండి, మా సొంత ఇంట్లో ఉంది. ఈరోజు ఈవినింగ్ అందరం బయలుదేరి మా ఇంటికి వెళ్తున్నాము. ఈరోజు ఈవినింగ్ అనమాట. రేపు ఎల్లుండి కూడా ఖమ్మంలోనే మేము స్టే చేస్తాము. సో అదనమాట. అయితే మీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే 11వ తారీఖు మేము టీఎన్జిఓ ఖమ్మంలో టీఎన్జిఓ హాల్ ఉంది కదండి, అక్కడికి మేము వస్తున్నాము. కిడ్స్ కార్నివల్ అనేది ఒకటి జరుగుతుందండి. దాంట్లో కాంపిటీషన్స్ పెడతారు పిల్లలకి, సింగింగ్, డ్యాన్సింగ్, డ్రాయింగ్. దానికి 200 మందే వరకే మాత్రమే అన్నమాట అప్లికేషన్స్. నేను ఆల్రెడీ ఎప్పుడో పెట్టాను, కానీ కొంతమంది ఇప్పుడు నన్ను అడుగుతున్నారు చెప్పండి అన్నయ్య చెప్పండి అన్నయ్య అని. బట్ రూల్స్ అందరికీ రూలేనండి. చాలామంది పిల్లలు ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు. ఇప్పుడు నా స్వార్థం కోసం మళ్ళీ కొంతమందిని నేను వాళ్ళ దాంట్లో జాయిన్ చేయించలేను. చెప్తే జాయిన్ చేయిస్తారేమో కానీ అలా జాయిన్ చేయించడం నాకు ఇష్టం లేదు. సో అందుకని చెప్పేసి దయచేసి దాని గురించి కొంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు, మా మిస్సెస్ కూడా అడుగుతున్నారు ఫోన్ చేసి. దయచేసి దానికి ఇప్పుడు నేనేం చేయలేనండి, ఎందుకంటే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి నేను అలా చేయలేను. కాకపోతే నేను కాంపిటీషన్ కాకుండా మా పర్ఫార్మెన్స్ ఇస్తాము, డ్యాన్స్ పర్ఫార్మెన్స్, సింగింగ్ పర్ఫార్మెన్స్ చేస్తాము, ఏదైనా వీలుందా అంటే అలా నేను కనుక్కుంటానండి. కాంపిటీషన్ రూల్స్ మాత్రమే అందరికీ ఒకేలాగా వర్తిస్తాయి. సో ఇప్పుడైతే పూజా కార్యక్రమం అంతా చేసుకుంది. అక్కడ మా సొంత ఇంట్లో గురించి, మా సొంత ఇంట్లో ఉన్న పూజా మందిరము, చెట్ల గురించి ఊరికే మనసంతా అటే వెళ్తుంది సునీతకి, ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అని.
వేళ్ళ మీద రోజులు లెక్క పెడుతుంది. లైక్ ఎట్లా అంటే రేపు వెళ్ళాలి, ఎల్లుండి వెళ్ళాలి, డేట్ వచ్చేసింది, తొందరగా ఈ డేట్ కల్లా వెళ్ళాలి, ఈ టైంలో ఇలా లెక్క పెట్టేస్తుంది. బేసిక్గా ఎవరికైనా అంతే ఉంటుందేమో. కానీ మేము ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు కొనడం కోసం అనేది చాలా ప్రయత్నం చేస్తున్నాను నేను కూడా. కాకపోతే ఎప్పటి నుంచో మీరు వీడియోస్ చూసే ఉంటారు, చాలా ఎప్పటి నుంచి హైదరాబాద్ ఇల్లు ఇల్లు అంటున్నాను. బట్ కానీ ఒకటి కుదిరితే ఒకటి కుదరట్లేదు. సో ఇల్లు కదండి, ఆచి తూచి అడిగేయాలన్నమాట. నేను ఖమ్మంలో ఇల్లు కొనేటప్పుడు కూడా అలానే చూసుకున్నాను. మీ అందరికి కూడా మా ఇల్లు అయితే నచ్చింది కదండి, ఇండివిజువల్ హౌస్, చెట్లు పెంచుకునే విధంగా ఎప్పుడన్నా మేము వెళ్ళినా కూడా ఇప్పుడు మంచి ప్రశాంతంగా ఉండేలాగా అలా చూసుకున్నాను నేను. అంటే అపార్ట్మెంట్ సేఫ్ కాదని కాదండి, అపార్ట్మెంట్ నచ్చక కాదని, నాకు సరిపోక. ఎందుకంటే మాకు ఇంటికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండొచ్చు, మధు వాళ్ళు, ఫయాజ్ వాళ్ళు, శ్రీని వాళ్ళు ఇలా వస్తుంటారు కదా. కొందరికి ఏంటంటే మేము అందరికీ అలా నచ్చకపోవచ్చు అపార్ట్మెంట్స్కి. సో అందుకని చెప్పేసి మేము అపార్ట్మెంట్ అంటే కొంచెం ఆలోచిస్తున్నాము. సో బేసిక్గా నాకున్న ప్లాన్ ఏంటంటే మేమేమనుకుంటున్నామంటే నేను, ఫయాజ్, మధు, అంటే శ్రీను అంటే కుదురుతుందో కుదరదో తెలియదు వాడికి, పాపం వాడికి ఆర్థికంగా అంతగా ఇంకా ఎదగలేదు కాబట్టి. సో నేను, ఫయాజు, శ్రీను ముగ్గురం కలిసి ఒక స్థలం తీసుకొని ఆ స్థలంలో ఇల్లు కట్టించుకోవాలి అనుకుంటున్నాము. ఆ ప్లాన్లో అనుకుంటున్నాము. అలా అయితే కొంచెం ఇండివిజువల్ హౌస్లు అంటే ఒక డాబా లాగా అనమాట, 3 ఫ్లోర్లు వేసుకొని కట్టించుకోవచ్చు అనుకుంటున్నాము. ఆ ప్లాన్ ఒకటి ఉందండి. ఆ ప్లాన్కి కొంచెం టైం పడుతుంది, నెక్స్ట్ ఇయర్ వరకు పడుతుంది. సో అప్పటి వరకు రెంట్ హౌస్లోనే ఉండాలి అనుకుంటున్నాము. బట్ కానీ ఒక పక్కేమో ఒక్కొక్కసారి సునీత ఏమంటుందంటే, అబ్బా మనం ఎందుకు రెంట్ హౌస్లోకి, మనం ఎలాగైనా సరే ఇంకొక ఇల్లు తీసుకుని వెళ్ళిపోదాం, అపార్ట్మెంట్ అయినా చిన్న తీసుకుని వెళ్ళిపోదాం అంటుంది. కానీ ఇక్కడ ఎక్కువ రోజులు ఎక్కువ మేము హైదరాబాద్లోనే ఉంటాం కాబట్టి, ఇంకెప్పటికీ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి అండి, ఇక్కడ తీసుకునే హౌస్ జీవితాంతం మనకి మంచిగా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. కాబట్టి ఒక సంవత్సరం అటు ఇటు లేట్ అయినా పర్వాలేదు కానీ ప్రశాంతంగా తీసుకోవాలి. సో ఫయాజు, మధు, నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన ఫ్రెండ్స్ అండి. మేము ఇంతవరకు మా మధ్య ఫైనాన్షియల్ భేదాలు ఎప్పుడు రావు, ఇక ముందు రావు కూడా. ఎందుకంటే నాది నీదన్న స్వార్థంతో ఎప్పుడు మేము ఆలోచించలేదు. సో మేము ముగ్గురం ఒకే మాట మీద ఎప్పుడు ఉంటాము. సో ఎవరిది వాళ్ళది పేపర్ మీద ఉంటుంది కాబట్టి, అంటే పెద్దవాళ్ళు కూడా అనుకుంటారు కదా, అయ్యో ఎట్లెట్లా గొడవలు అవుతాయేమో అనుకుంటారు కాబట్టి పేపర్ మీద యాస్టీస్గా ఉంటుంది కాబట్టి అలా తీసుకోవాలని అనుకుంటున్నాము. అలా తీసుకుంటే మాత్రం మంచిదా లేకపోతే అపార్ట్మెంట్స్ తీసుకుంటే మంచిదా అనేది ఈ శ్రావణ శుక్రవారం రోజు మీ కామెంట్స్ ఎన్ని వస్తాయో ఎలాంటివి వస్తాయో నేను కూడా చూస్తాను. ఇంకోటి ఏంటంటే మనకి ఇండివిజువల్ హౌస్ లాంటిదే కట్టించుకుంటే బాగుంటుంది అని నా ఆలోచన బాగా ఉంది. ఇట్లా డాబాలా కట్టించుకుంటే ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్కలాగా వాడుకోవచ్చు. సో అందరం అన్ని అభిప్రాయాలు తెలిసిన వాళ్ళే కాబట్టి అని అనుకుంటున్నాము. సో ముగ్గురం కలిసి ఒకే చోట తీసుకుంటే కొంచెం పెద్ద ప్లేస్ని మంచి మంచి ఏరియాలో ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది ఆలోచన ఉంది. సో ఇప్పుడు నేను మామూలుగా అయితే దూరంగా ఉన్న దగ్గర స్థలాలు అవి కొనుక్కుంటాను. విఆర్టీ మహర్షి వాళ్ళ దగ్గర మీరు చూసే ఉంటారు, వేణుగారి వాళ్ళ దగ్గర. సో తీసుకున్నాను. అవి ఇప్పటికీ డెవలప్ అవ్వ 5 ఇయర్స్కి అట్లా మంచిగా మనకి 2 6 ఇయర్స్కి 5 ఇయర్స్కి పిల్లలకి పనికొస్తాయి. బట్ ఇప్పుడు స్టిల్ ఉండడానికి కోసం ఎలాగా అనేది నేను చేస్తున్నాను అనమాట.
మొత్తానికైతే ఇదండి, ఇది మా మనసులో ఉన్న మాట మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నా వెల్ విషర్స్ పెద్దవాళ్ళు అందరూ కూడా, చాలామంది పెద్దవాళ్ళు నా వీడియోస్ చూస్తుంటారు. వాళ్ళందరూ కూడా నోటి వాక్యం చక్కగా ఎలాంటి వాక్యం వస్తుందో చూడాలని నాకు అనిపిస్తుంది అనమాట. ఇది నేను అనుకుంటుందండి. నేను పిల్లల విషయంలో ఎంతమంది ఏమని హడావుడి పెట్టినా కానీ నేనైతే తొందర పడనండి. ఆల్మోస్ట్గా పిల్లల విషయాలు భవిష్యత్తుకు ఆలోచించి నేను తొందర అయితే పడను, కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకుంటాను. సో ఇంకొక విషయం అండి, మీరు ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కట్టకపోతే దయచేసి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోండి. ఇవి మనకి ఎందుకంటే సంవత్సరానికి ఎంతో కొంత అమౌంట్ పెడితే అది వేస్ట్ అవుతుందేమో అని మీరు అస్సలు అనుకోవద్దు. వేస్ట్ అయినా పర్వాలేదు, రేపటి రోజున ఏదైనా చిన్న ప్రమాదం వచ్చినా ఫ్యామిలీలో ఎవరికైనా అవసరమైనప్పుడు హెల్త్ కార్డ్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో హెల్త్ ఇన్సూరెన్స్, మంచి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కట్టుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ మంచి విషయాన్ని కూడా మీతో షేర్ చేయాలని ఎందుకు అనుకుంటున్నానంటే, కొందరికి పెద్దవాళ్ళు ఇంట్లో ఉండరండి, కొందరు వీడియో ద్వారా కూడా కొందరు తెలుసుకుంటారు, అవును ఇది కరెక్టే కదా అని ఆలోచిస్తారు. అర్ధరాత్రి పూట అపరాత్రి పూట ఎవరి దగ్గరకు డబ్బుల కోసం వెళ్తే ఎవరు ఇవ్వరు కాబట్టి మీరు సంవత్సరానికి ఇంత అని చెప్పేసి కట్టుకొని ఉంటే బెటర్ అనేది నా ఆలోచన అమ్మ. సో పిల్లలు కానీ పెద్దలు ఉన్న వాళ్ళు దయచేసి ఆలోచించండి. ఈ శ్రావణ మాసం మీకు అంతా కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరుగుతున్నాయో, పెళ్ళి పేరెంటాలు జరుగుతున్నాయి, వాళ్ళంతా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో అలాగే మాకు 15th 16th Yamini గారు అని ఉన్నారు కదా, ఈఆర్ యామిని గారు, అదే తను మ్యారేజ్ ఉందని చెప్పేసి నాకు కార్డు పెట్టారనమాట. అమ్మ చాలా సంతోషం, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. నీ వీడియోస్ కూడా చాలా చక్కగా ఉంటాయన్నమాట. తప్పకుండా మేము వీలు చూసుకొని కుదిరితే తప్పకుండా మీ మ్యారేజ్కి తప్పకుండా వస్తాము యామిని గారు. మీ ఫియాన్సీని కూడా చూసాము, చాలా చక్కగా ఉన్నారు. రూపము గుణము అన్నీ చక్కగా ఉంటాయి తల్లి నీకు. సో నీ లైఫ్ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. అండ్ తప్పకుండా వీలైతే నేను ఖచ్చితంగా యామిని గారు మీ పెళ్ళికైతే వస్తాను. మీ కార్డు ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నాయి. మీ కార్డ్స్ కూడా చాలా నీట్గా చాలా బాగా నచ్చాయి నాకు. And thank you so much తల్లి. సో మీ అందరు కూడా హారతి తీసుకోండి, మీ అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాము. ఈరోజైతే సునీత ఉదయాన్నే లేచి చీర కట్టుకొని, నాకు బయట ఎంత ఒత్తిడి ఉన్నా పర్వాలేదండి, ఇంటికి రాగానే మా సునీత నవ్వు ఇచ్చే చెయ్యి టీ నాకు చాలా ప్రశాంతత ఇస్తుంది అనమాట.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఫస్ట్ శుక్రవారం అనమాట, శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం.
సో ఇక సునీత మాటలో ఈ వీడియో వినండి.
ఈరోజైతే నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నా. అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మాకున్న చిన్న సెల్ఫ్లోనే ఈ విధంగా అయితే నేను పూజా కార్యక్రమం అయితే చేసుకున్నాను అనమాట.
హలో అండి, ఈరోజు అయితే పూజా కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకున్నాను. ఫస్ట్ శుక్రవారం కాబట్టి మీ అందరికీ కూడా శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ నిమ్మకాయ పులిహోర చేశానండి. అలానే పాయసం చేశాను ప్రసాదాలుగా. పిల్లలైతే పులిహోర తినేసి బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. దోశ అయితే తినలేదు, దోశ అయితే మా వారికి వేసాను అనమాట. గడపను కూడా పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను.